Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక వీడియోతో. ఏంటి అంటే డౌట్స్ అండి, కస్టమర్ డౌట్స్. కస్టమర్ డౌట్స్ కన్నా మంచి వీడియో ఉంటుందా చెప్పండి? మీ డౌట్స్ క్లారిటీ చేయడమే కదా మీకు కావాల్సింది. చాలామంది అడుగుతున్నారు, మేడం వేరే కంట్రీలో మీరు ఐడి ఇస్తారా అని చెప్పేసి. మేము వేరే వేరే కంట్రీలో మీరున్నా మేము ఐడి ఇస్తామండి. సేమ్ టైం ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా? ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు, జిఎస్టీ ఐజిఎస్టీ అసలు ఎందుకు పడుతుంది, అంటే మీరు డిస్కౌంట్ అని చెప్పిన దాని మీద ఎందుకు పడుతుంది? ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న డౌట్స్ అయితే కస్టమర్స్ ఈ మధ్య కాల్స్ చేసినప్పుడు ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారన్నమాట. వాటి గురించి చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా డైరెక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ క్వశ్చన్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. భూమి మీద సురక్షితంగా శాస్త్రీయంగా బరువు తగ్గేది ఏదన్నా ఉంది అంటే అది హెర్బల్ లైఫేనండి. మామూలుగా వేరే డైట్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు కీటో డైట్స్ ఇలాంటివి కూడా ఉన్నాయి, నేను కాదు అన్న, దాంతో వెయిట్ కూడా తగ్గుతారు, కానీ బౌన్స్ బ్యాక్ కూడా అంతే తొందరగా అవుతారండి. నేను అంటే ఈ హెర్బల్ లైఫ్లో రాకముందు నేను కూడా చాలా ఇలాంటివి చేశాను. మనం ఏంటంటే నెలలో 10 కేజీలు తగ్గుతాము, పక్క నెలలో 12 కేజీలు 15 కేజీలు పెరగడం అనేది, ఎందుకంటే అది మనం రోజు చేయగలిగే దినచర్య అయితే కాదండి. ఎందుకంటే మనం అలా ఉండలేము అనమాట. మనం ఏంటంటే మనం ఇండియన్స్ మనం అందరం ఎలా అంటే తినకుండా ఉండలేము. అదేమో అసలు తినకుండా రైస్ తినకుండా అలా తినకుండా ఉండాలి, అది ఉండలేము. కాబట్టి అది మనకు అవ్వని పని. కాకపోతే నేను అదేం చెడు అలా ఏం ప్రమోట్ చేయటం లేదండి ఏది. కాకపోతే మనం ఏదైనా అంటే మనం ఇప్పుడు ఒక యజ్ఞంలా చేయలేం కదండి, మనకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇప్పుడు జిమ్కి వెళ్ళాలి, లేదు సమ్ డైట్ పాటించాలి, దానికి ఇంకా అసలు ఇంకేం పనులు ఉండకూడదు, అదొక్కటే పనిలా పెట్టుకొని ఇంకా చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. అలాంటి వాళ్ళకి సెట్ అయిద్ది. 100 పనులు ఉంటాయి, కుటుంబాన్ని చూసుకోవాలి, వాళ్ళ ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో అంటే వాళ్ళకి ఏదైతే వ్యాపారాలు ఉన్నాయో ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ చూసుకోవాలి. సంథింగ్ అందరికీ ఆన్సరబుల్గా ఉంటాం మనం. ఇప్పుడు నేనున్నాను, చాలామందికి ఆన్సరబుల్గా ఉంటాను. మనం పొద్దుగూకులు 24 గంటలు జిమ్లో టైం స్పెండ్ చేయాలంటే చేయగలనా? పొద్దుగూకులు ఒకే డైట్ మీద ఫోకస్ చేసి ఇది తినాలి, ఇది పట్టి అలా తినాలంటే తినగలనా? తినలేను కదా. మీరు చెప్పండి ఎలా అవుతుంది అదంతా? ఇప్పుడున్న ఈ బిజీ బిజీ షెడ్యూల్ ప్రపంచంలో ఎలా అవుతుంది అదంతా? అవ్వదు కదా. భూమి మీద, ప్రపంచంలో భూమి మీద శాస్త్రీయంగా మంచిగా అసలు ఏమి ఇబ్బంది లేకుండా రోజు కొంచెం కొంచెం మంచిగా ప్రోటీన్ ఫుడ్ మంచిగా తీసుకుంటూ, మీ అందరికీ తెలుసు ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే హెల్త్కి మంచిది అని మీ అందరికీ తెలుసు కదా. తీసుకుంటూ మంచిగా తగ్గేది ఏదన్నా ఉంది అంటే అది హెర్బల్ లైఫేనండి. నేనైతే బల్లగుద్ది చెప్తాను, ఎందుకంటే నేను 33 kgs weight loss results తీసుకున్నాను. నేను వందల మందికి ఇలాంటి రిజల్ట్స్ ఇచ్చున్నాను. ఇప్పటికి 1200 ప్లస్ పీపుల్ ఇప్పుడు దాకా మా దగ్గర వెయిట్ లాస్ అయ్యారండి. హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. నా నెంబర్ని నేను మీకు ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. అందులో ఆల్మోస్ట్ ఎంత నెంబరు 30 కేజీస్ పైన తగ్గారంటే ఇంక చెప్పలేను, అన్ని ఫొటోస్ ఉంటాయి. మీరు ఒక్కసారి నా ఇన్స్టాగ్రామ్ స్టోరీ చూస్తున్నట్లయితే డైలీ నేను పెడుతూనే ఉంటాను. అంటే ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళది హ్యాపీనెస్ కానీ, రిజల్ట్ తీసుకున్న వాళ్ళ హ్యాపీనెస్ కానీ చాలా షేర్ చేస్తూ ఉంటాను. అంత అమేజింగ్ రిజల్ట్స్. 2 మంత్స్లో 11 కేజీలు తగ్గిన వాళ్ళు, 1 మంత్లో 6 కేజీలు తగ్గిన వాళ్ళు, ఇలా బోల్డ్ బోల్డ్ రిజల్ట్స్. సేమ్ టైము ఒక 5-6 నెలల స్పాన్లో 30 కేజీలు తగ్గిన వాళ్ళు, ఆ సంవత్సరం స్పాన్లో 33 కేజీలు తగ్గిన వాళ్ళు, ఇలా చాలామంది అయితే మన దగ్గర కస్టమర్లు ఉన్నారండి. మీరు కూడా మంచిగా ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ, మంచిగా మా జూమ్ క్లాసెస్ అటెండ్ అవుతూ, నాలెడ్జ్ తీసుకుంటూ. మళ్ళీ చాలామంది అడుగుతున్నారు తిరిగి పెరుగుతారా? ఏం పెరగరండి. మీకు అంత హెల్త్ కాన్షియస్ లేకుండా ఎలా తింటారు చెప్పండి? మరీ అసలు ఇంకా ఎలా అంటే విచ్చలవిడిగా తింటేనే పెరుగుతాం. మరి మనం ఎంత చేసి అంత విచ్చలవిడిగా తింటామంటారా మీరు చెప్పండి? ఇప్పుడు నేనున్నాను, ఓ రోజుకు మూడు పూట్ల బిర్యానీ తిని, 3 పూట్ల థమ్సప్ తాగి, 3 పూట్ల స్వీట్స్ తిని, నాకు నచ్చినట్లు లైఫ్ స్టైల్ ఉంటే మళ్ళీ పెరుగుతాము. ఎందుకు పెరగము? ఎవరమైనా ఎందుకు పెరగమండి? విచ్చలవిడిగా తింటే ఎందుకు పెరగని చెప్పండి? మీకు నచ్చినట్లు మీరు ఇంకా జీవితాన్ని సాగిస్తుంటే ఎందుకు పెరగరు? షుగర్స్ ఎక్కువ తింటూ, రైస్ ఎక్కువ తింటూ ఎందుకు పెరగరు? బ్యాలెన్స్ చేసుకోగలగాలి. మీరు హెర్బల్ లైఫ్ మానేసాక కూడా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవటం, లో క్యాలరీ ఫుడ్ తీసుకోవటం, ఇవన్నీ ఎక్కడ నేర్పిస్తామంటే కమ్యూనిటీలో ఉన్నప్పుడు నేర్పిస్తాం. మీరు ఎప్పుడైతే ఈ 3 నెలలు మా దగ్గర, చాలామంది ఈ క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, ఎన్ని రోజులు వాడాలి మేడం హెర్బల్ లైఫ్? 3 నెలలు, 90 డేస్, 90 రోజులు కంపల్సరీ వాడాలి. మీ బాడీలో బ్లడ్ చేంజ్ అవ్వాలన్నా, మీకు ఏదన్నా తెలియాలి రిజల్ట్ అన్నా కనీసం 90 రోజులు మీరు హెర్బల్ లైఫ్ వాడాలండి. ఇది మాత్రం నేను చెప్తున్నాను, ఖచ్చితంగా వాడాలి. ఇంకోటి వచ్చేసి నెలకి ఎన్ని కేజీలు తగ్గుతారు? నెలకి మీరు అనుకుంటే 5-6 కేజీలు కూడా తగ్గొచ్చు, హెల్దీగా 5 కేజీలు తగ్గొచ్చు, ఇంకా మీరు బాగా చేస్తే 6 కేజీలు కూడా తగ్గొచ్చు. ఇదేంటంటే మీ బడ్జెట్ని బట్టి మీరు తీసుకునే ప్రోగ్రామ్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే వన్ టైం షేక్ తీసుకున్నారనుకోండి 2 kgs 3 kgs expect చేయొచ్చు. 2 షేకులు తీసుకొని సప్లిమెంట్స్ తీసుకున్నారనుకోండి 5-6 కేజీలు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది మీ ఇష్టం. అదొక్కసారి మీరు మీ బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి, దానికి మేము చెప్పేది ఏమీ లేదు. ఇంకోటి వచ్చేసి వేరే కంట్రీలో ఐడి ఇస్తారా మేడం అని అడుగుతున్నాను. వేరే కంట్రీలో నేను ఐడి ఇస్తాను. నాకు చాలామంది వేరే కంట్రీ నుంచి కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఐడి వాళ్ళు అంటే నేను కొంచెం గైడ్ చేస్తాను వాళ్ళని, ఐడి ఎలా చేసుకోవాలో వాళ్ళే చేసుకుంటారు. ఐడి వాళ్ళే ఆర్డర్ పెట్టుకుంటారు, అక్కడికి వెళ్ళి నేను పెట్టలేను కదా. మామూలుగా సైట్లో అయితే నేను చూపించగలుగుతాను, వాళ్ళు పెట్టుకుంటారు అక్కడ ఆర్డర్ చక్కగా. నాకు వేరే కంట్రీలో కస్టమర్స్ ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి ఉన్నారండి. నేను హెర్బల్ లైఫ్కి వచ్చాక ఒక 2 ఇయర్స్ నుంచి నాకు స్టార్ట్ అయ్యారు. ముందు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి స్టార్ట్ అయ్యారు, తర్వాత మన యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి, ఇన్స్టా ఫ్యామిలీ నుంచి మనకి వేరే కంట్రీ కస్టమర్స్ అందరూ స్టార్ట్ అయ్యారండి. మంచిగా తీసుకుంటున్నారు. అక్కడ తెలుగు పీపుల్ అందరికీ నేను తెలుసు, దుబాయ్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, యూకేలో కానీ చాలామందికి నేను తెలుసు. నా ఛానల్ చూస్తారంట. అంటే వాళ్ళు వాళ్ళు తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే నా ఛానల్ని పక్క వాళ్ళకి పక్క వాళ్ళకి ప్రమోట్ చేసుకుంటూ అలా నాకు అక్కడ చాలామంది కస్టమర్లు అయ్యారండి.
హ్యాపీయెస్ట్ థింగేగా, మనం ఈ దేశంలో కాదు వేరే దేశంలో కూడా మన పేరు వినపడుతుంది, మన గొంతు వినపడుతుంది, మనం చెప్పే మంచి మాటలు అందరూ వింటున్నారు. ఎంత హ్యాపీయెస్ట్ విషయం. ఎందుకంటే అక్కడ ఇంకా బూమ్ అనమాట. అక్కడ ఇంక అసలు చెప్పే పని లేదు. ఇప్పుడు మీకన్నా నేను వీడియోలు చేసి ఇది మంచిది వాడండి వాడండి అని చెప్పాలి. అక్కడ అసలు ప్రూవ్డ్, వేరే కంట్రీస్లో సూపర్గా వాడతారు హెర్బల్ లైఫ్, అన్నీ ఉంటాయి, షాంపూస్, సోప్స్, క్రీమ్స్, అసలు హెర్బల్ లైఫ్ అంటే మన నిత్య జీవితంలో వాడుకునే వస్తువులన్నీ హెర్బల్ లైఫ్లో దొరుకుతాయి అక్కడ. కాబట్టి వాళ్ళు బయట బ్రాండెడ్స్ కొనుక్కునే కన్నా ఈ బ్రాండెడ్స్ కొనుక్కుని మంచిగా వాడుకుంటున్నారు. మీ వీడియోస్ ఎవరన్నా మీకు రిలేటెడ్ అంటే ఇక్కడ ఇండియా వాళ్ళు చూస్తుంటే మీ పిల్లలు ఎవరన్నా వేరే కంట్రీలో ఉంటే అక్కడ మీకు పంపించాలి అనుకుంటే కాల్ చేయండి, నేను ఎలా పంపించాలి ఏంటి కూడా మొత్తం నేను చెప్తాను, ఇబ్బంది ఏమి లేదు, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు పిల్లల లైఫ్ స్టైల్ సరిగ్గా లేక బీటెక్లో అక్కడ చదువుతున్న వాళ్ళకి ఏంటంటే ఫుడ్ సరిగ్గా ఉండదు, ఫుడ్ చేసి పెట్టే వాళ్ళు ఉండరు, ఏదేదో పిచ్చి పిచ్చి ఫుడ్ తిని పాడు చేసుకుంటున్నారు. అలా దానికన్నా హెర్బల్ లైఫ్ తీసుకుంటే మంచిది కదా. ఇంకోటి వచ్చేసి జిఎస్టీ ఐజిఎస్టీ అంటే ఏంటి అంటే డిస్కౌంట్ మీద ఇది ఎంత ఎందుకు పడుతుంది. మనది అమెరికన్ కంపెనీ. అమెరికన్ కంపెనీకి ఏంటి అంటే కంపల్సరీ అక్కడి నుంచి, ఇండియన్ కంపెనీ కాదు కదా, జిఎస్టీ ఐజిఎస్టీ అని రెండు పే చేయాలి. అని ఇప్పుడు మీకు సమ్ డిస్కౌంట్ అని చెప్పినప్పుడు ఆ డిస్కౌంట్ మీద ఆ రెండు పడతాయి అనమాట. అది నేనైనా కట్టాలి. ఇప్పుడు నేను ఇంత వెల్నెస్ కోచ్ అయ్యి ఇంత డిస్కౌంట్ మంచిగా ఉన్నా నేనైనా ఈ రెండు కట్టి తాగాల్సిందే. ఇప్పుడు నేను షేక్ తాగాలి కదా, నేను ఆరోగ్యంగా ఉండడానికి జాయింట్ సపోర్ట్ వేసుకోవాలి కదా, నేను ఆరోగ్యంగా ఉండడానికి కాల్షియం వేసుకోవాలి కదా, నేను ఆరోగ్యంగా ఉండడానికి ఉమెన్ హెల్త్ వాడాలి కదా, నేను ఆరోగ్యంగా ఉండడానికి మల్టీవిటమిన్ వాడాలి కదా. ఇవన్నీ కూడా స్కిన్ బూస్టర్ కానీ ఏదైనా ఏది కొన్నా నేను కూడా జిఎస్టీ ఐజిఎస్టీ కట్టే తెచ్చుకోవాలండి. క్లారిటీయా? మళ్ళీ ఇంకొక doubt, cash on delivery. Cash on delivery లేదు కంపెనీలో అస్సలు. మీకు క్రెడిట్ కార్డు ఉంది, చక్కగా క్రెడిట్ కార్డులో పెట్టుకొని వాడుకోండి, లేదు పెట్టుకోవచ్చు. ఇంకొంతమంది డ్రాఫ్ చెక్ అని అక్కడ చూపించింది ఆప్షన్, కానీ అవి ఏం మీకు వర్కౌట్ అవ్వవు. మీకు వర్కౌట్ అయ్యే రెండే రెండు ఆప్షన్స్ ఏది మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు. ఒకటి క్రెడిట్ కార్డ్ ద్వారా కట్టేసుకోండి, ఇంకొక ఆప్షన్ వచ్చేసి స్కానరు, ఫోన్పే స్కానర్ వచ్చింది అనమాట. యూపీఐ స్కానర్ అని కొడితే ఆప్షన్, ఆ ఆప్షన్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెండే రెండు ఆప్షన్స్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఐడి చేసుకోవటం అనేది సింపుల్ ప్రాసెస్. ఒక యాప్ ఎక్కించుకోవడం ఎంత సింపుల్, అంత సింపుల్ ప్రాసెస్ ఐడి చేసుకోవటం అనేది. మీ పేరుతో కంపెనీలో ఐడి చేసుకోవడం, దానికి కూడా బయట బోలెడు బోలెడు ఛార్జ్ చేస్తున్నారు. అది ఏమీ అవసరం లేదు. మీ పేరుతో మీరు ఐడి 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో తెలియకపోతే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను ఐడి ఎలా చేసుకోవాలి అదంతా. మీరు ఆర్డర్ అంటే మీ హైట్ వెయిట్ని బట్టి మీరు ఏం ఆర్డర్ పెట్టుకోవాలో కూడా నేను చెప్తాను. మీరు మీ హైట్ వెయిట్ని బట్టి మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్నాక వచ్చాక అది ఎలా వాడాలి, దానికి సంబంధించిన అంటే ఇప్పుడు షేక్ ఎలా కలుపుకోవాలనేది మీకు వీడియో పంపిస్తాను, దాన్ని చూసి మీరు షేక్ కలుపుకోవచ్చు. యా ఫ్రెష్, ఇంకా డైట్ ప్లాన్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్, సప్లిమెంట్స్ ఎప్పుడు వేసుకోవాలి ఏంటి, ఇవన్నీ నేను చెప్తా పర్సనల్గా. ఎందుకంటే మీరు నా వైపు నుంచి వచ్చారు, నా వైపు నుంచి ఐడి తీసుకున్నారు, నా వైపు నుంచి ప్రొడక్ట్ ఆర్డర్ చేసుకున్నారు, నేనే చెప్తా. నాకు కాల్ చేస్తే నేను ఎప్పుడైనా మాట్లాడతానండి, అవైలబుల్గా ఉంటాను. ఎప్పుడైనా మీటింగ్స్లో ఉన్నప్పుడు కాల్ ఎత్తకపోయినా నా మీటింగ్ అయిపోగానే ఏంది ఎన్ని మిస్డ్ కాల్స్ వచ్చినాయి అని చూసుకొని మళ్ళీ కాల్స్ చేస్తాను.
నేనే అంత రెస్పాన్సిబిలిటీగా ఉంటానండి. ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్మి నన్ను చూసి వస్తారు కాబట్టి నేను చాలా అంటే చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటా. ఇవన్నీ చెప్పడానికి కూడా నాకు ఇంత అవసరం లేదు. ఇంత పొద్దున్నే ఇప్పుడు ఈ వీడియో ఎప్పుడు షూట్ చేస్తున్నాను తెలుసా? తెల్లారుజామున 5:30కి ఈ వీడియో నేను షూట్ చేస్తున్నా. ఎందుకంటే నాకు అంత హెట్రిక్గా ఉంటుంది, డే అంతా అంత బిజీగా ఉంటుందన్నమాట. షూట్ చేయడానికి కూడా కుదరట్లేదు. అంటే షూట్ చేయడానికి అంటున్నానేమో, తినడానికి కూడా కుదరట్లేదు ఒక్కొక్కసారి. అంత బిజీ షెడ్యూల్లో ఉంటానన్నమాట. కానీ మీ అందరికీ ఇంకా చేరువలో ఉండాలి, మంచిగా ఉండాలి. మీ అందరు నన్ను చాలా ఆదరించారు, చాలా పైకి తీసుకొచ్చారు. మీరు అందరు గమనించవచ్చు ఈ 2 ఇయర్స్లో నా లైఫ్ ఎంత మంచిగా గ్రో అయిందో. ఇదంతా మీరందరూ నా మీద చూపించే ప్రేమ, అభిమానం, ఆదరణ. ఇది ఇంకా పోగొట్టుకోకూడదు కదా. మనకు ఒక స్టేజ్ వచ్చేసింది అని చెప్పేసి ఇవన్నీ వదిలేయకూడదు కదా. కొత్త పీపుల్ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మరి నేను చెప్పాలి, హెల్ప్ చెయ్యాలి కదా. అందుకని చెప్పి మన ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం వీడియోస్ పెడుతూనే ఉంటాను. సేమ్ టైము మిమ్మల్ని ఎలా నమ్మాలి, చాలామంది అలా అంటున్నారనమాట. ఏంటండి నమ్మేది? నేను 4 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఉన్నాను, ప్రతిరోజు వీడియో పెట్టకుండా లేను. వాట్సాప్లో నా లొకేషన్ పిన్ అయి ఉంటుంది, మీరు ఎప్పుడైనా అది కూడా గమనించండి. నేను జెన్యూన్ పర్సన్ కాకపోతే డైలీ 4 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఎందుకుంటాను, ఇంత మంచి రిజల్ట్స్ ఎందుకు వస్తాయి? ఇన్స్టాలో 4 సంవత్సరాల నుంచి ఉన్నాను, యూట్యూబ్లో 4 సంవత్సరాల నుంచి ఉన్నాను. మీరు నాకు వాట్సాప్ చేస్తే మీరు ఒక్కసారి నా వాట్సాప్ని గమనించండి, నా లొకేషన్ మీకు చూపించిద్ది, నేను ఎక్కడున్నానో మీకు చూపించిద్ది. నేను అంత జెన్యూన్గా ఉంటాను, నాకేం భయం. నేను చేసే చాలా అంటే 100 అంటే 100% మంచి పని. నన్ను ఎవ్వడు ఏ విషయంలో ఇబ్బంది పెట్టరు. అందరూ నిజంగా సిస్టర్ లాగా, వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగే చూస్తారు. నేను నిజాయితీగా ఉన్నాను, నిజాయితీగా వ్యాపారం చేసుకుంటున్నాను, మంచిది. నేను తాగేది ప్రమోట్ చేస్తున్నాను. ఇలా మాట్లాడుతా పోతే చాలా మాట్లాడతాలే కానీ వద్దు వద్దు వద్దు. మీరందరూ వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, వేరే కంట్రీలో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళకి ఐడి కావాలి, వాళ్ళకి ప్రొడక్ట్ కావాలి, ఇవన్నీ కావాలి, మంచిగా మీకు ఇబ్బంది లేకుండా కావాలి, ఐడి కావాలనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. నా పేరు Pavani Potla, నేను ఉండేది పిడుగురాళ్ళలో. మనకి విజయవాడలో న్యూట్రిషన్, మళ్ళీ విజయవాడ నేను వెళ్తూ ఉంటాను వస్తూ ఉంటాను, అక్కడ ఉంది ఆఫీస్ ఉంది. మనకి పిడుగురాళ్ళలో ఆఫీస్ ఉంది, విజయవాడలో ఆఫీస్ ఉంది. ఇవన్నీ రెండు మనవే, ఇబ్బంది ఏమీ లేదు. మీరు కూడా మా టీంలో జాయిన్ అయిపోవాలి. మంచిగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుందాం అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ ఆపర్చునిటీ చూద్దాం అనుకుంటున్నారు, బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, దానికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మిమ్మల్ని మంచిగా ఒక 3 months 4 months course ఉంటుంది, దీనికి సంబంధించిన న్యూట్రిషన్ కోర్సు అవన్నీ నేర్పిస్తాం. ఒక 1 ఇయర్లో మీరు మంచి కోచ్గా తీర్చిదిద్దుతాం మేము. అవన్నీ 1 ఇయర్ మీ క్లాసెస్ అన్నీ 1 ఇయరే కాదు, లైఫ్ లాంగ్ ఫ్రీగానే ఇస్తాం. కానీ ఒక 1 ఇయర్ మీరు కంపల్సరీ క్లాసెస్లో ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన క్లాసెస్లో అవన్నిట్లో ఉంటే ఓకే, ఓకేనా? మీరు అన్నిట్లో ఉంటాను, చేస్తాను, మాతో పాటు ఉంటాను అంటే మా టీంలో మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం. దానికి కూడా కొన్ని రూల్స్ అంటే ఉంటాయి సంబంధించి. అందరు వచ్చేస్తే పొలం అనేమి ఎక్కించుకోము, దానికి కూడా రూల్స్ ఉంటాయి. మిమ్మల్ని మీరు మా దగ్గరకు వచ్చాక మేము చెప్తాం అవన్నీ, ఓకేనా?
ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye. చెమట పోసేస్తుంది, ఫ్యాన్ వేసుకోలేము, ఏసీ వేసుకోలేము. వీడియో చేసేటప్పుడు ఏంటంటే అదొక సౌండ్ వచ్చింది, అందుకని చెప్పేసి ఇదిగోండి ఇలా చెమట పోసుకుంటూ కష్టపడి మీకోసం వీడియోస్ చేస్తున్నాను. లైక్ చేయండి అబ్బా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి నా వీడియోస్ని. Pavani Potla ఉంది, మంచిగా న్యూట్రిషన్ ఇస్తుంది మనందరికీ, మంచి అమ్మాయి, ఐడి ఇస్తుంది, గైడ్ చేస్తుంది, నిజాయితీగా ఉంటుంది. ప్రమోట్ చేయండి వీడియోస్ని కొంచెం కొంచెం, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే, బాయ్ బాయ్. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. చాలా వీడియోస్ చేద్దామని, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ చాలా చాలా చేద్దామని ఇదిగోండి ఇవన్నీ పక్కన పెట్టా. ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ చేయాలి అన్నీ వరుసగా, అన్నీ స్కిన్ బూస్ట్ గురించి, స్కిన్ కేర్ గురించి, ప్రతి న్యూట్రిషన్ గురించి వీడియోస్ మళ్ళీ చేయాలి. ఎందుకంటే పాత వీడియోస్ ఎవరు చూడట్లా, నన్నే ఉల్టా అడుగుతూ ఉన్నారు. బోలెడు వీడియోస్ చేశాను నేను, ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఎవరు చూడట్లా, మళ్ళీ అడుగుతున్నారు. కాబట్టి మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ అన్నీ చేస్తాను నాకు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు. అందుకని డేలో వన్ అవర్ ముందు లెగిచి వీడియోస్ చేస్తున్నాను నా డేలో. అంటే నేను మామూలుగా అయితే 4:30కి లెగిచేస్తాను, ఇప్పుడు 4ంటికే లెగుస్తున్నాను. అంటే ఒక 1 అవరు లేటుగా పడుకుంటున్నాను, హాఫ్ అన్ అవర్ ముందు లెగుస్తున్నాను. ఇంత చేస్తున్నాను తెలుసా మీ అందరి కోసం, నా కస్టమర్ల కోసం, నా కోచెస్ కోసం, నాకు వచ్చిన పేరుని నిలబెట్టుకోవాలి అని. ఆ పేరు పోకూడదు, ఆ పేరు నిలబెట్టుకోవాలి, ఇంకా ఇంకా ఎక్కువ సాధించాలి అని కదా. మరి ఇంత మంచి అమ్మాయికి లైక్ చేయరా, వీడియోస్ని షేర్ చేయరా? మీ ఇంట్లో అమ్మాయికి చేయండి, చేసి మంచిగా మన ఛానల్ని ప్రమోట్ చేయండి, ఎక్కువ మందికి చెప్పండి, ఓకేనా? Bye bye. చూసారా, మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూనే ఉంటాను నేను. Bye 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 bye.